ఉమ్మడి ఏపీ మాజీ ముఖ్యమంత్రి అగ్ర కథానాయకుడు నందమూరి తారక రామారావు జయంతి నేడు. తెలుగువారు అన్నగారు అని అభిమానంతో పిలుచుకునే సీనియర్ ఎన్టీఆర్ నూట రెండవ జయంతి సందర్భంగా Jr NTR Emotional Tweet చేశారు. మీ పాదం మోపక తెలుగు ధరిత్రి చిన్నబోతోంది, మీ రూపు కానక తెలుగు గుండె తల్లడిల్లిపోతుంది. పెద్ద మనసుతో ఈ ధరిత్రిని, ఈ గుండెవిని మరొకసారి తాకిపోతాత, సదా మీ ప్రేమకు బానిసను అని ఎన్టీఆర్ ఎక్స్లో ఎమోషనల్ పోస్ట్ పెట్టారు. ఇవాళ ఉదయం హైదరాబాద్లోని ఎన్టీఆర్ ఘాట్ దగ్గర Jr NTR కళ్యాణ్ రామ్ నివాళులు అర్పించారు. సీనియర్ ఎన్టీఆర్ నటవారసత్వాన్ని పుణికిపుచ్చుకున్న తారక్ ప్రేమ పట్ల నందమూరి ఫ్యాన్స్ ప్రేమను వ్యక్తపరుస్తూ పోస్టులు పెడుతున్నారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన ఫోటోలు వైరల్ అవుతున్నాయి. యుగ పురుషుడు, విశ్వవిఖ్యాత నట సౌరభౌముడు, తెలుగువారి ఆరాధ్య దైవం, సంక్షేమానికి కొత్త బాట చూపిన సంఘ సంస్కర్త అన్న నందమూరి తారక రామారావు జయంతి సందర్భంగా ఘన నివాళులను అర్పిస్తున్నామని ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు తెలిపారు. పేద ప్రజలకు కూడు, గూడు, దుస్తులు అనే మూడు అవసరాలను తీర్చడమే తన జీవిత ఆశయంగా భావించిన ధీరోదాత్తుడు అని కొనియాడారు. సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనే నినాదంతో ప్రజాస్వామ్యానికి కొత్త అర్థం చెప్పిన దార్శనికుడు ఎన్టీఆర్ అన్నగా ఆడబిడ్డలకు ఆస్తి హక్కు ఇచ్చారు. మండల వ్యవస్థతో పాలనా రంగాన్ని ప్రజల వద్దకు తీసుకెళ్లారు. పక్కా ఇళ్ల నిర్మాణంతో పేదలకు అండగా నిలిచారు. కిలో రెండు రూపాయలకే బియ్యాన్ని అందించి పేదల ఆకలి తీర్చారు. ఏది చేసినా ఆయన మనసులో ఉన్నది ఒక్కటే, నా తెలుగు జాతి సగౌరవంగా తలెత్తుకు నిలబడాలి అనే సంకల్పమే. చరిత్రలో స్థానం సంపాదించుకోవడం కాదు, చరిత్రనే సృష్టించిన చిరస్మరణీయుడు అన్న ఎన్టీఆర్. ఈనాటికి తెలుగుదేశం ఉజ్వలంగా ప్రకాశిస్తోందంటే అది ఆయన ఆశీర్వాద బలమే. ఆ మహానీయుడి సంకల్పాన్ని నెరవేర్చేందుకు అహర్నిశలు కష్టపడుతూనే ఉన్నాం, నవ సమాజాన్ని సాధించే దిశగా సాగుతున్నాం అని అనితర సాధ్యమైన ఎన్నో పనులు చేసిన అన్న నందమూరి తారక రామారావుకు మరోసారి ఘన నివాళి అర్పిస్తున్నాను అని తెలిపారు. ఇంకోవైపు ఎన్టీఆర్ జయంతిని పురస్కరించుకొని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నివాళులర్పించారు. సామాజిక సేవ చేయడం, పేదలు, అణగారిన వర్గాలకు సాధికారత కల్పించేందుకు ఆయన చేసిన కృషిని అభినందించారు. ఆయన చేసిన సినిమాలు, రచనలు ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకుంటూనే ఉన్నాయన్నారు. మనమందరం ఎన్టీఆర్ నుంచి ఎంతో ప్రేరణ పొందామన్నారు. మిత్రులు చంద్రబాబు నాయుడు నేతృత్వంలో ఏపీలోని ఎన్డీఏ ప్రభుత్వం ఎన్టీఆర్ దార్శనికతను నెరవేర్చేందుకు కృషి చేస్తోంది అంటూ ప్రధాని మోడీ ట్వీట్ చేశారు. ఇక దివంగత నేత నందమూరి తారక రామారావు జయంతి సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. అధికారికంగా ఎన్టీఆర్ జయంతిని నిర్వహించాలని ఏపీ ప్రభుత్వ ఉత్తర్వులు జారీ చేసింది. ఈ మేరకు ఏపీసీఎస్ విజయానంద్ జీవోఎంఎస్ నెంబర్ యాభై నాలుగును జారీ చేశారు. దివంగత నేత నందమూరి తారక రామారావు అసాధారణ జీవితం, ఆయన దూరదృష్టి కలిగిన నాయకత్వం, కళాత్మక ప్రతిభ, తెలుగు ప్రజల పట్ల నిబద్ధత ఆంధ్రప్రదేశ్పై చెరిగిపోని ముద్ర వేశారని తెలిపింది. ఈ క్రమంలో ప్రతి సంవత్సరం మే ఇరవై ఎనిమిదవ తేదీన ఎన్టీఆర్ జయంతిని రాష్ట్ర స్థాయి వేడుకగా జరుపుకోవాలని ప్రభుత్వం ఆదేశిస్తూ ఏపీసీఎస్ విజయానంద్ జీవో జారీ చేశారు. ఎన్టీ రామారావు తెలుగు ప్రజలకే గర్వకారణమని ఉత్తర్వులో వెల్లడించింది. సినిమా, రాజకీయాల ద్వారానే కాకుండా తెలుగు ప్రజలకు ఆయన సేవలు చాలా రంగాల్లో విస్తరించాయి. నటన ద్వారా ఎన్టీఆర్ తెలుగు భాష, జానపద సాంప్రదాయాలను పునరుజ్జీవింపచేశారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా సామాజిక న్యాయం, పరిపాలన వికేంద్రీకరణ, ప్రజాకేంద్రిత పాలన సంస్కరణలను ప్రవేశపెట్టారు. గ్రామీణ పేదల ఆత్మగౌరవానికి ఎంతో విలువను తెచ్చారు. తెలుగువారికి జాతీయ స్థాయిలో గుర్తింపును ఇచ్చి తెలుగు జాతి ఆత్మగౌరవాన్ని చాటారు. ఇకపై ప్రతి సంవత్సరం ఆయన జయంతిని గౌరవపూర్వకంగా రాష్ట్ర స్థాయి వేడుకగా నిర్వహించాలని నిర్ణయిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. అన్ని శాఖలు, శాఖాధిపతులు, కలెక్టర్లు, జిల్లా మెజిస్ట్రేట్లు అందరూ తగిన చర్యలు తీసుకోవాలని ఆదేశిస్తూ ఏపీసీఎస్ విజయానంద్ ఉత్తర్వులు జారీ చేశారు. మరోవైపు సినీ రాజకీయ రంగాలలో చెరగని ముద్ర వేసిన Nandamuri Taraka Rama Rao జయంతి సందర్భంగా అన్ని రంగాల నుంచి శుభాకాంక్షలు వెల్లువెత్తుతున్నాయి. ఇకపోతే విశ్వవిఖ్యాత నట సార్వభౌముడుగా బిరుదాంకితుడైన రామారావు తన నలభై నాలుగేళ్ల సినిమా జీవితంలో పదమూడు చరిత్రకాలు, యాభై ఐదు జానపద, నూట ఎనభై ఆరు సాంఘిక, నలభై నాలుగు పౌరాణిక చిత్రాలు చేశారు. పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో భారత ప్రభుత్వం నుండి పద్మశ్రీ పురస్కారం అందుకున్నారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఆంధ్ర విశ్వవిద్యాలయం నుండి గౌరవ డాక్టరేట్ కళాప్రపూర్ణ స్వీకరించారు. ఇలాంటి మహోన్నతమైన నట రాజకీయ సేవకుడికి భారతరత్న ఇవ్వాలని తెలుగు నట అందరూ డిమాండ్ చేస్తున్నారు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.